హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది నా ఫస్ట్ వ్లాగ్. ఎప్పటి నుంచో మా కజిన్ అహోబిలం వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నాడంట. ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. నిజం చెప్పాలి అంటే నాకు అహోబిలం గురించి ఏమీ తెలియదు. మా కజిన్ చెప్పాక తెలిసింది. వెంటనే నేను కూడా వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ముగ్గురం కలిసి హైదరాబాద్ నుంచి నంద్యాల వరకు బైక్ మీద వెళ్ళాము. చాలా రిస్క్ అసలు ఇలా ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ అంత లాంగ్ జర్నీ చేయడం, క్రైమ్ కూడా, కానీ తప్పలేదు. వెళ్తూ ఉండగా మధ్యలో ఆకలి వేస్తే మ్యాగీ తిందామని ఆగాము. ఇప్పుడే మ్యాగీ తిని స్టార్ట్ అవుతున్నాము. చుట్టూ ఎవరు లేరు, చాలా భయంకరంగా ఉంది ఈ రోడ్డు. అసలు ఎవరు లేరు చుట్టుపక్కల. సన్ రైజ్తో డే స్టార్ట్ అయింది. ఫైనల్గా అహోబిలం చేరుకున్నాము. అదిగో గరుడ పక్షి. ఓం నమో నారాయణాయ. బైక్ పక్కన పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎగువ అహోబిలం. ఇదిగో శ్రీ అహోబిల నరసింహస్వామి దేవాలయం. మేము ముందుగా కొండపైన ఉన్న స్వామివారి పాదాలు దర్శించుకుందామని పైకి వెళ్తున్నాము. ఎందుకంటే టైం లేదు, ఇప్పుడు 12 అవుతుంది. పైకి వెళ్ళి కిందికి వచ్చేసరికి నైట్ అవుతుంది. సో అందుకే ముందు స్వామివారి పాదాల దగ్గరికి వెళ్తున్నాము. మేము చేసిన పొరపాటు ఏంటంటే లగేజ్తో పైకి రావడము. ఎందుకంటే స్టెప్స్ ఉండవు, పట్టుకోవడానికి ఏముండవు, పైకి క్లైంబ్ చేసుకుంటే వెళ్ళాలి. సో అందుకే మేము పక్కన చిన్న గుహలా ఉంటే ఆ గుహలో పెట్టాము లగేజ్. ఇక్కడ పెట్టి పైకి వెళ్తాము. ఇక
ఈ దారి చాలా ప్రమాదకరంగా ఉంది. ఎవరైనా వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా. అదే మరి అక్కడే అక్కడ కూడా పాదాలు ఉంటాయి కదా, అదే కదా పాదాలు.
ఎవరైనా నడవలేని వారు ఉంటే ఇలా కింద ఉంటారనమాట. మనం వాళ్ళకి డబ్బులు ఇస్తే పైదాకా తీసుకువెళ్ళి తీసుకొని వస్తారనమాట. అదిగో మనం వచ్చిన దారి. ఇంకా మనం 30% కూడా రాలేదనుకుంటా మేబీ. ఎందుకంటే ఎవరిని అడిగినా ఇంకా చాలా దూరం వెళ్ళాలని అంటున్నారనమాట.
అరే ఇక్కడ కూడా పట్టపగలే చుక్కలు.
భగవంతుణ్ణి చూడాలన్న తపన మనలో ఉంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి దర్శనమిస్తాడు. ఇది నిజం. కేవలం ధర్మంగా బ్రతుకుతూ భక్తితో భగవాన్ నామాన్ని స్మరిస్తే చాలు.
సత్యస్వరూపుడా అన్నిటా
అదిగో ఉగ్రస్తంభం. అక్కడే స్వామివారి పాదాలు ఉన్న చోటు.
ఇప్పుడు మొదలైంది అసలైన ఆట.
దిగేటప్పుడు ఇది పరిస్థితి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఏమి ఉండవు ఇక. ఇలా అక్కడక్కడ చిన్న రోప్ లాగా ఉంటాయన్నమాట. దీన్ని పట్టుకొని ఎక్కడమే అంతే. అదిగో దగ్గరికి వచ్చాం. ఇంకొక 1 అవర్ ఉంటుంది ట్రెక్కింగ్. ఇది అసలైన అడ్వెంచర్ అంటే. ట్రెక్కింగ్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. కేవలం ట్రెక్కింగ్ కోసం అని కాదు, శ్రీ మహావిష్ణువు పాదాలు చూడాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. జై హనుమాన్.
ప్రతి ఒక్కరూ దర్శించుకోండి శ్రీ మహావిష్ణువు పాదాలు. ఇంకో 100 మీటర్స్ అనుకుంటా దగ్గరికి వచ్చేసాము.
ఇప్పుడే పైకి చేరుకున్నాము. చల్లని గాలి వీస్తుంది. ఇదే హిరణ్యకశ్యపుడి సామ్రాజ్యం. ఇక్కడే హిరణ్యకశ్యపుడిని నరసింహస్వామి రాతి స్తంభం నుండి ఉద్భవించి సంహరించాడు. జై అహోబిల నరసింహస్వామికి. బ్రహ్మమానస పుత్రుల శాపం వల్ల విష్ణు ద్వారపాలకులు ఇద్దరు ఇలా హిరణ్యాక్ష హిరణ్యకశ్యపగా రాక్షస జన్మ ఎత్తాల్సి వచ్చింది. వారి శాపం తొలగించడానికి శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తి హిరణ్యాక్షుడిని సంహరించాడు. చిన్న సందులాగా ఉంది, అందులో నుంచి మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. చూసారా మనం వచ్చిన దారి. తన తమ్ముడిని విష్ణువు సంహరించాడని విష్ణువుని ద్వేషించడం మొదలు పెట్టాడు హిరణ్యకశ్యపుడు. కానీ విష్ణు మాయ మనందరికీ తెలుసు.
జై శ్రీరామ్.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నా అదృష్టం, స్వామివారి పాదాల చెంత దీపారాధన చేసే భాగ్యం కలిగింది. హిరణ్యకశ్యప పత్ని అయిన కయాదు గర్భంలో విష్ణువుకి ఒక పరమ భక్తుడు జన్మించేలా కాలం నిర్ణయించింది.
జై శ్రీరామ్ అందరికీ. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే నంద్యాల డిస్టిక్లో అహోబిలం అనే ప్రదేశంలో ఉన్నాం మనం. ఇవి శ్రీ మహావిష్ణువు అవతారమైన నరసింహస్వామి పాదాలు అనమాట. కృష్ణ జన్మాష్టమి రోజు దర్శించుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఇదంతా దైవ సంకల్పము. ఇది అనుకుంటే ఎవరు రాలేరు. ఇది సాక్షాత్ భగవాన్ కృప ఉంటే మనం ఖచ్చితంగా ఇక్కడికి రాగలుగుతాము.
హిరణ్యకశ్యప గురువైన శుక్రాచార్యుడు చెప్పాడని హిరణ్యకశ్యపుడు హిమాలయ పర్వతాల్లో తపస్సుకి వెళ్ళినప్పుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు గర్భిణి అయిన కయాదు దగ్గరికి వెళ్ళి తనకి పుట్టబోయే బిడ్డను సంహరించాలని అనుకున్నాడు. అప్పుడు నారదముని ఇంద్రుడిని అడ్డుకొని కయాదుని విడిపించి తన ఆశ్రమంలో నీడనిచ్చాడు. ప్రతిరోజు నారదముని విష్ణు కీర్తనలు, విష్ణు అవతారాల గురించి కయాదుకి కథలు కథలుగా చెప్పేవాడు. కయాదు గర్భంలో ఉన్న ఆ బాలుడు విష్ణు కథలు విని గర్భంలో ఉన్నప్పుడే శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడయ్యాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే తారక మంత్రాన్ని ప్రహ్లాదుడికి చెప్పింది విష్ణు అవతారమైన నారదమునియే. అయితే హిరణ్యకశ్యపుడు బ్రహ్మదేవుడి దగ్గర ఒక వరం పొందాడు. అది అతన్ని దాదాపు అజేయుడిని చేసింది. ఈ వరం అతన్ని పగలు లేదా రాత్రి, లోపల లేదా వెలుపల, భూమిపై లేదా ఆకాశంలో, నీటిలో మరియు ఏ ఆయుధం ద్వారానైనా దేవుడి చేత, రాక్షసుడి చేత, మనిషి చేత, జంతువు చేత చంపబడకుండా బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందాడు. కానీ హిరణ్యకశ్యపుడికి తెలియదు తన మృత్యువు తన ఇంట్లోనే తన కుమారుడి వలన వస్తుంది అని.
విష్ణు భక్తిలో మునిగిపోయిన తన కుమారుడిని చూసి తట్టుకోలేకపోయిన హిరణ్యకశ్యపుడు తన సొంత కుమారుడు అని కూడా చూడకుండా ఎన్నోసార్లు వివిధ రకాలుగా చంపడానికి ప్రయత్నం చేసేవాడు. కానీ ఆ ప్రయత్నాలు అన్నీ వ్యర్థం అయ్యేవి. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ప్రతి క్షణం ప్రహ్లాదుడిని ఏదో ఒక రూపంలో వచ్చి రక్షిస్తూ ఉండేవాడు. చిట్ట చివరికి హిరణ్యకశ్యపుడి మృత్యువు దగ్గర పడినప్పుడు ప్రహ్లాదుడిని, ఓరి దుష్టుడా, ఎక్కడరా నీ హరి, కంటికి కనిపించని వాడిని పూజిస్తావు అని గంభీరంగా అరిచాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏమాత్రం భయపడకుండా నవ్వుతూ ఇలా అన్నాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, అతను లేని ప్రదేశం అంటూ ఏమీ లేదు. అంతటా కొలువై ఉన్నాడు. భక్తితో చూస్తే అన్ని వస్తువులలోనూ కనిపిస్తాడు. ఆగు, ఏంటి అంతటా కనిపిస్తాడా? ఏది, ఈ స్తంభంలో ఉన్నాడా వాడు? అదే నీ హరి, చూపించు నీ హరిని. సందేహం ఎందుకు, అందులోనూ ఉన్నాడు అని ప్రహ్లాదుడు అన్నాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి బద్దలు కొట్టగా ఒక్కసారిగా ఆ స్తంభం నుంచి వచ్చే వెలుగుని చూసి తట్టుకోలేకపోయిన హిరణ్యకశ్యపుడు ఆశ్చర్యపోతుండగానే శ్రీ మహావిష్ణువు ఆ స్తంభం నుండి నరసింహస్వామి రూపంలో ఉద్భవించి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు. ప్రహ్లాదుడు అతనికి 5 సంవత్సరాలు ఉన్నప్పుడే శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకున్నాడు. భక్తి అనేది మనలో ఉంటే దైవం ఎప్పుడు మనతోనే ఉంటుంది. దానికి ప్రహ్లాదుడే ఒక నిదర్శనం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Jai Shree Prahalada నరసింహస్వామికి.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి. విష్ణు ఎక్కడుంటే శివుడు అక్కడే ఉంటాడు. అదిగో శివుడు. జై హనుమాన్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్టెప్స్ లాంటివి ఏమీ లేవు చూడండి. ఇంకో వెళ్తుంటే వర్షం కూడా పడుతుంది, మొత్తం జారుతుంది, అసలు స్టెప్సే లేవు. ఇది చాలా రిస్క్ అసలు. కానీ లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటిది ఫేస్ చేయాలి, ఖచ్చితంగా ఫేస్ చేయాలి. ఎందుకంటే దేవుడిని చూడాలి, దేవుడి పాదాలు చూడాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. జై శ్రీరామ్.
ఊరికే బ్లర్ అవుతా.
ఇదే రక్తగుండము. స్వామివారు హిరణ్యకశ్యపుడిని సంహరించినాక స్వామివారి చేతులకు అంటుకున్న రక్తము ఇక్కడే కడుక్కున్నాడు అనమాట. చూసారా, అక్కడ ఎరుపు రంగులో ఉంది.
ఈ రక్తగుండం పక్కనే జ్వాలా నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. మేము పైకి వెళ్ళి వచ్చేలోపు దేవస్థానం క్లోజ్ చేసి ఉంది. మేము పైకి వెళ్ళే ముందు ఇక్కడ లగేజ్ పెట్టామని చెప్పాం కదా, తిరిగి వచ్చేలోపు ఆ లగేజ్ అలానే ఉంది.